హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ డబ్బులు ఇప్పుడు 5వ తారీఖు అయిపోయినా సరే డబ్బులు ఎందుకు రాలేదని చాలామంది బ్యాంక్కి వెళ్ళి తిరిగి వస్తున్నారు కదా, డబ్బులు వారి అకౌంట్లో పడలేదని. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి, వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఏ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకి గత ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగానే ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చే సంవత్సరం అయినా సరే అదే డబ్బులు అయితే ఇస్తుంది. వీళ్ళు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వబోరా అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనకి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి అయితే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక ఆసరా పెన్షన్దారులు మన వీడియో అయితే చూస్తున్నారు కనుక వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఈ మంత్ సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి అనే విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం అయితే ప్రారంభించారండి. ఈ పథకం ద్వారా వచ్చేసి 3 లక్షల మందికి దీనికైతే లబ్ధి పొందుతున్నారట మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. 3 లక్షల మందిలో వచ్చేసి వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగులు. గతంలో హామీ ఇచ్చిన విధంగానే వాళ్ళకైతే ఈసారి ఈ సంవత్సరం నుంచి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకి జరిగిన అసెంబ్లీ మీటింగ్లో అలాగే క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసి అధికారులతో అలాగే మంత్రులతో మాట్లాడుకున్న తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెడుతున్నారట. అలాగే కొన్ని పథకాలు అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి అమలు అయితే చేస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మనకి రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే పడబోతున్నాయట. గతంలో ఏ విధంగా హామీ అయితే ఇచ్చారో వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి ఆ డబ్బులు అనేది వారి ఖాతాలో రేపు వచ్చేసి జమ అవుతున్నాయట. ఒకసారి మీరైతే రేపు సాయంత్రం వరకు వెయిట్ చేసి చూసండి. అలాగే చూసిన తర్వాత మీకు డబ్బులు వస్తే మాత్రం మీ బ్యాంక్ వెళ్ళి మీరైతే తీసుకోవచ్చు. అలాగే వికలాంగులకి ఏ రోజున వస్తుందంటే మనకి మంగళవారం లేదా బుధవారం రోజున మీకైతే డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ అందరికీ వచ్చేసి డబ్బులు అయితే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే అమలు అయితే చేసి ఒక్కొక్కరికి అయితే జమ చేస్తుంది. దీనికోసం 3 లక్షల మంది అయితే అర్హత కలిగి అయితే ఉన్నారట. ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాల్సిన ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై అయితే చేసుకోండి. వచ్చే ఫిబ్రవరి నెల నుంచి మీరు కూడా డబ్బులు అయితే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మన ఆసరా పెన్షన్దారుల కోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఏ నెల పెన్షన్ ఆ నెలలో వస్తుందా లేదా అని ప్రతి ఇన్ఫర్మేషన్ నేనైతే తీసుకొస్తున్నాను. కాబట్టి మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. అలాగే వీడియోని మాత్రం ఒక లైక్ చేసి ఛానల్కి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.